మనోహరి చెప్పినట్టుగానే మొత్తానికి చెంబ పని మనిషిగా అమరి ఇంట్లో చేరుతుంది. ఆ తర్వాత చెంబ బాగి ఇద్దరూ కూడా సాయంత్రం పూట రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు చెంబాకి మనోహరి ఫోన్ చేస్తూ ఉంటుంది. దాంతో చెంబ పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అదే నువ్వు ఇద్దరు బయటకు వచ్చారు కదా, నువ్వు దాన్ని మాటల్లో పెట్టు, నేను దాన్ని కారుతో గుద్ది చంపేస్తాను అని అంటూ ఉంటే ఇప్పుడు అని చెంబ టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకు ఎక్కువగా టైం లేదు, వెంటనే దాన్ని పైకి పంపించేయాలి, నువ్వు దాన్ని మాటలో పెట్టు అని చెప్పి మనోహరి తన ఫేస్ కనిపించకుండా మొహానికి మాస్క్ పెట్టుకొని తల మీద క్యాప్ కూడా పెట్టుకుంటుంది. అలా రెడీ అయిన తర్వాత కార్తో చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ బాగీకి ఆపోజిట్లో వస్తూ ఉంటుంది. చెంబా బాగి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మనోహరి బాగీకి యాక్సిడెంట్ చేయబోతుందని తెలిసి చెంబాకు చెమటలు పడుతూ ఉంటాయి. ఇక బాగి అలా చెంబతో మాట్లాడుతూ ఉండగానే ఒక్కసారిగా మనోహరి స్పీడ్గా స్పీడ్గా కార్లో వచ్చి బాగి కడుపుని గుద్దుతుంది. ఇక దాంతో బాగి కింద పడిపోతుంది. మరి బాగి బాగి కడుపులో ఉన్న బిడ్డకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఎవరు కాపాడతారో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.